ఈ వారం బిగ్ బాస్ హౌస్ మొత్తం షేక్ అయింది. అసలు మీది మీరు ఊహించారా? ఒక్క ఎలిమినేషనే, కాని 100 ఎమోషన్లు. దివ్య నిఖిత కన్నీళ్లు చూసి మీ గుండె కూడా బరువెక్కిందా? బజ్ ఇంటర్వ్యూలో శివాజీ అడిగిన ఆ ఒక్క ప్రశ్నతో దివ్య ఎందుకు వెక్కి వెక్కి ఏడ్చింది? కాని అసలు కథ హౌస్ లోపల మొదలైంది. నామినేషన్స్ అంటేనే యుద్ధమనుకుంటే ఈసారి బాటిల్స్ పగిలాయి, రిలేషన్స్ తెగాయి. ఇమ్మాన్యుయల్ కళ్ళల్లో నీళ్లు, తనూజ డబుల్ గేమ్. అసలు ఫ్రెండ్షిప్ పేరుతో ఏం జరుగుతుంది? టికెట్టు ఫినాలే నాదే అని డెమన్ పవన్ ఎందుకు ఛాలెంజ్ చేశాడు? రీతూ చౌదరి మోజులో పడి డెమన్ తనగేం మర్చిపోయాడా? భరణి ఇచ్చిన వార్నింగ్ ఏంటి? ఇమ్మాన్యుయల్ డేంజర్ జోన్ అనుకుంటే చివరి నిమిషంలో జరిగిన ఆ ఒక్క ట్విస్ట్ ఏంటి? దివ్య సేఫ్ గేమ్ ఆడిందా లేక బలి అయిందా? ఒక్క చిన్న పొరపాటు టాప్ కంటెస్టెంట్ మెడకు చుట్టుకుంది. ఈ ఎపిసోడ్ మిస్ అయితే అసలు సిసలైన డ్రామా మిస్ అయినట్టే. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ సేఫ్ అయ్యారా లేదా? ఈ వీడియో చివరి వరకు చూడకపోతే ఆ సీక్రెట్ స్వాప్ ట్విస్ట్ మీకు అర్థం కాదు. Let's dive in. Bigg Boss season 9 చివరి దశకు వచ్చేసింది. కానీ డ్రామా మాత్రం ఇప్పుడే పీక్స్కి చేరింది. దివ్య నిఖిత ఎలిమినేషన్ తర్వాత హౌస్ పరిస్థితి చూస్తే మీకు ఏమనిపించింది? నిజంగా ఆమె వెళ్లిపోవడం ఫేరేనా? బజ్ ఇంటర్వ్యూలో శివాజీ అడిగిన ప్రశ్నలు చూస్తుంటే మనసు చివుక్కుమంది. తనూజాతో భరణి ఎలా ఉంటే నీకేంటమ్మా అని శివాజీ నిలదీస్తుంటే దివ్య సమాధానం చెప్పలేక వెక్కి వెక్కి ఏడ్చిన సీన్ చూసి ఖచ్చితంగా మీ కళ్లల్లో కూడా నీళ్లు తిరిగే ఉంటాయి. ఒక్కసారి ఆలోచించండి, తన అన్నయ్యలాంటి భరణిని వదిలి వెళ్తుంటే ఆ బాధ ఎలా ఉంటుందో. ఆయన శ్రేయోభిలాషిగానే ఉంటాను అని దివ్య చెప్పిన మాట ఫ్యాన్స్ గుండెలోతుల్లోకి వెళ్ళింది. శివాజీ కూడా ఆ ఎమోషన్ చూసి సైలెంట్ అయిపోయాడంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. కాని ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. బయట ఇంత ఎమోషనల్ డ్రామా నడుస్తుంటే లోపల మాత్రం నామినేషన్స్ మంటలు మొదలయ్యాయి. 13వ వారం సీసా నామినేషన్స్. తలపై సీసా పగలగొట్టడమంటే మాటలు కాదు, అది సౌండ్ మాత్రమే కాదు, వాళ్ల రిలేషన్స్ పగిలిన శబ్దం కూడా. ఈ వారం నామినేషన్స్ చూస్తుంటే ఒక్కొక్కరి మాస్కులు ఊడిపోయినట్టు అనిపించలేదా?
ఫుల్ వీడియో మా BB Review AI YouTube ఛానల్లో చూడండి. బిగ్ బాస్ డైలీ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చిన కంటెస్టెంట్కి ఫ్యాన్ ఓట్ చేయడానికి గూగుల్ యాప్లో telugubigboss.in website open చేసి నామినేటెడ్ కంటెస్టెంట్స్ని క్లిక్ చేసి డైలీ ఫ్యాన్ ఓట్ చేయండి. డైలీ లైవ్ రిజల్ట్స్ అప్డేట్స్ కూడా తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఫాలో చేయండి. Thank you.